Hi friends, welcome back to my channel joshikgagan YouTube channel. Morning tiffin ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా వెరైటీగా ఏం చేసుకుందామని ఆలోచిస్తున్నారా? మనం ఎప్పుడూ రోడ్ సైడ్ పునుగుల్నే ఇష్టపడతాం కదా. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇంట్లోనే రోడ్ సైడ్ పునుగుల్లాగా టేస్టీగా క్రిస్పీగా వచ్చేలాగా చేసుకుందాం. ముందుగా కొంచెం ఇడ్లీ బ్యాటర్ని తీసుకుందాం. దాంట్లో 3 స్పూన్స్ బియ్యం పిండి, జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా తీసుకొని దాన్ని బాగా కలుపుకుందాము. ఈ విధంగా బాగా కలుపుకున్న ఇడ్లీ బ్యాటర్ని 1 అవర్ పక్కన పెట్టుకుందాం. పునుగులకి కాంబినేషన్గా పల్లీ చట్నీ బాగుంటుంది. దానికోసం కొంచెం పల్లీలు, 4 పచ్చిమిర్చిని తీసుకొని బాగా స్లో ఫ్లేమ్లో వేపుకుందాము. తర్వాత చట్నీ పోపు పెట్టుకుందాము. తర్వాత ముందుగా మిక్స్ చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ పై కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని స్లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఈ విధంగా వేపుకోవడం వల్ల లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా వస్తాయి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుదాము. సో ఫ్రెండ్స్, రోడ్ సైడ్ పునుగుల్లాగా టేస్ట్ అయినా క్రిస్పీ అయినా పునుగులు మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే please like, subscribe. Thank you.